T P C C chief Mahesh Kumar Goud Delhi పర్యటనలో ఉన్నారు. ఏఐసీసీ నేతలతో మహేష్ కుమార్ గౌడ్ భేటీ కానున్నారు. తెలంగాణలోని పార్టీ పరిస్థితిపై అధిష్టానంతో చర్చించే అవకాశం ఉంది. అలాగే మంత్రివర్గ విస్తరణపై అధిష్టానంతో టీపీసీసీ ప్రెసిడెంట్ మాట్లాడనున్నారు. రాష్ట్రంలో అమలవుతున్న పథకాల గురించి కూడా హైకమాండ్కు వివరించనున్నారు P C C chief Mahesh Kumar Goud. T P C C chief Delhi పర్యటనపై మరింత అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి గోపి సిద్ధంగా ఉన్నారు. Gopi,
right, Telangana Pradesh committee సంబంధించిన మహేష్ కుమార్ గౌడ్ ఆయన ఢిల్లీలో పర్యటిస్తున్నారు. ప్రస్తుతం కాంగ్రెస్ అధిష్టానంతో ఆయన ఈరోజు కలవనున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్న పరిస్థితులు, మొన్న బీఆర్ఎస్ జరిపిన సభకు సంబంధించి కావచ్చు, ప్రజల నుంచి సభకు వచ్చిన స్పందనకు సంబంధించి కావచ్చు, ఇతర అంశాలను ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న రాజకీయ పరిస్థితులపైన కూడా ఆయన అధిష్టానంతో చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. మరొక వైపు ఏదైతే పిసిసి కార్యవర్గ కూర్పుకు సంబంధించి కూడా ఆయన అధిష్టానంతో చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. ఆయన అధ్యక్షుడు అయిన తర్వాత కార్యవర్గ కూర్పు ఇంకా పూర్తి స్థాయిలో కాలేదు. దానికి సంబంధించి కూడా ఆయన కాంగ్రెస్ పెద్దలతోటి కూడా చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్ ఇద్దరిని కూడా ఆయన కలుస్తారంటూ కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే రాష్ట్రంలో ప్రస్తుతం అమలవుతున్న పథకాలకు సంబంధించి కావచ్చు, దాని ద్వారా ప్రజల్లో నుంచి వస్తున్న స్పందనకు సంబంధించి కూడా ఆయన అధిష్టాన పెద్దలతోటి చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. ఓవరాల్గా ఈరోజు రేపు కూడా ఆయన ఢిల్లీలో ఉండే పరిస్థితి అయితే కనపడుతుంది. ఒకవైపు రాష్ట్రంలో అమలవుతున్న పథకాలు, రాష్ట్ర సంక్షేమం కోసం ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలను అధిష్టానానికి వివరిస్తూనే ఇటు మంత్రివర్గ విస్తరణ, ఖాళీ బెర్తులకు సంబంధించి కూడా ఆయన అధిష్టానంతో చర్చించే అవకాశాలు కనపడుతున్నాయి. అదేవిధంగా పిసిసి కార్యవర్గ కూర్పుకు సంబంధించి కూడా ఆయన కాంగ్రెస్ అధిష్టానంతో చర్చించే అవకాశాలు అయితే ఉన్నాయి.
right, thank you Gopi.